విజయవాడలో వరద బాధితులను ఆదుకునేందుకు నెల్లూరు జిల్లా జనసేన నేత జానీ మాస్టర్ దంపతులు తమ వంతు సహకారం అందించడం జరిగింది. జానీ మాస్టర్ దంపతులతో పాటు జన సైనికులు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వరదల్లో తీవ్రంగా నష్టపోయిన పలు కుటుంబాలకు ఆహార పొట్లాలు, నిత్యావసర సరుకులతో పాటు పిల్లలకు పాల ప్యాకెట్లను జానీ మాస్టర్ దంపతులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా జానీ మాస్టర్, జానీ మాస్టర్ సతీమణి సుమలతలు మాట్లాడుతూ విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు అన్ని చర్యలు చేపడతామని వివరించారు. అంతేకాక ఈ విషయాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు బాధితులను ఓదార్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నేత గునుకుల కిషోర్, కావలి నియోజకవర్గ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆలా శ్రీనాథ్తో పాటు వీర మహిళలు నాగరత్నం, కవిత, శివపార్వతి, సౌజన్యతో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు? మీకు ఏదైతే పోయిందో అవన్నీ కూడా, మీకు ఏమేమి పోయాయో అన్నీ రిటర్న్ వస్తాయి. మీకు ఏదైతే డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా వస్తాయి. ఒకరిని విమర్శించడం మానేసి ఇక్కడికి వచ్చి నిలబడి సహాయం చేయండి. ఫుడ్ లేదు చాలా మందికి. అలాగనే ఏదో ఇంట్లో మొత్తం అసలు ఎలా ఉందంటే బురద బురద వాసన చాలా దారుణంగా ఉంది. నాకు నిజంగా నేను ఏం చెప్పాలో నాకు మాటలు రావట్లేదు నాకు.
నేను నేను ఒకటైతే చెప్తాను, ఇది ముందుగానే ఆ దేవుడు పసిగట్టి ఇలా వస్తుందని చెప్పి నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిని ఈ కూటమిని గెలిపించింది అనుకుంటున్నాను నేను. నాకు పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. సో ఆయన ఆయన తెలుసుగా, ఆయన ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. సో ఆయన ఆయన మీద పడతారు, కరెక్ట్గా ఏది సహాయం చే చేయనివ్వరు, కరెక్ట్గా అందినివ్వ అందనివ్వరు అనమాట ఏదైనా చేయాలన్నా కూడా. సో అందుకే మమ్మల్ని పంపించారు ఆయన. సో మాలాగే చాలామంది వచ్చారు, జన సైనికులు ఉన్నారు, వీర వీర మహిళలు ఉన్నారు. సో చాలామంది అన్ని ప్లేసెస్లో తిరుగుతున్నారు. వాళ్ళకి ఏం ఏమేం కావాలో మాకు మాకు తోచింది, మా వలనైంది, మా శక్తికి ఎంత ఎంత ఉందో అదే చేస్తున్నాం. సో మేమే కాకుండా ఎవరైతే ఇవన్నీ చూసి పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో అక్కడ బయట కూర్చో ఉన్నారో ఆయన రాలేదని చెప్పి ఎవరైతే చెప్తున్నారో ఆ విమర్శలను మానేసి మీరందరూ కూడా రండి, వచ్చి ఇక్కడ చూస్తే ఆ బాధ తెలుస్తుంది. చాలా దారుణంగా ఉంది సార్ అది. మీ మీకు మీకు మీరు ఎలా ఏది విమర్శిస్తున్నారో తెలియట్లేదు. అక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇలా లేదు అని చెప్పి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గేట్లు గేట్లు అంటున్నారు, గేట్లే లేవు అక్కడ. ఎందుకు అనవసరంగా ఇవన్నీ చెప్పుకుంటున్నారు అందరూ? సో దయచేసి ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక ఒక పార్టీ అని చూడొద్దు, ఏ పార్టీలు కాదు, అందరూ రండి. చా చాలా ఒక ఇది ఓన్లీ మనుషులే కాదు, పశువులు కూడా పాపం వాళ్ళకి ఇదే గడ్డి కానీ అసలు వాళ్ళకి మేతే లేదు పాపం. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే మన నాయకులు ఉన్నారో వాళ్ళకి, సో జన సైనికులు కానీ మిగతా వీర మహిళలకి చెప్తున్నాం, మేమందరూ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ అందజేయడం జరిగింది.
వాళ్ళ కాళ్ళు దుక్కుని కావాలంటే బ్లడ్ వస్తుంది.
ఇది ఎంత చేసినా తక్కువే. మేము ఇంకొకటి అన్ని రిపోర్ట్స్ రాసుకున్నాము లోపల.
ఇంతవరకు లైవ్లో ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు నేను ఇలాంటివి ఫేస్ చేయాలంటే హైదరాబాద్లో ఉంటాం కదా, ఏదో గడిచిపోతుందని చెప్పి అక్కడ హ్యాపీగా ఉంటున్నాము. కానీ ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే కానీ అందరూ ఎంత బాధపడుతున్నారు. ఒక్కొక్కరు కనీసం ఫుడ్ కానీ వాళ్ళకి వాటర్ లేక లోపలికి వెళ్ళలేకపోతున్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి, కొంతమంది వెళ్ళలేక అక్కడ ఇరుక్కుపోయి ఉన్నారు. సో వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సౌజన్య గారు నిన్న రాత్రికి రాత్రికి మాస్టర్ చెప్పగానే, మాస్టర్ బిజీ స్కెడ్యూల్లో ఉన్న వచ్చి నైన్ థర్టీ కన్ఫర్మ్ చేసి చెప్పగానే స్పాట్లో రియాక్ట్ అయ్యి, అంటే పార్టీ తరపు నుంచి ఎంతవరకైనా మేము చేస్తాము, మీరు షార్ట్ టైంలో వన్ అవర్లో చెప్పినా మేము చేస్తామని చెప్పి ముందుకు వచ్చి చేశారు. తర్వాత కిషోర్ అన్న కానీ ప్రశాంత్, జానీ మాస్టర్ అంటే అందరు కలిసి వచ్చాము. మీరందరూ కూడా ఎవరైతే టీవీల ముందు కూర్చొని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి వస్తే ఇక్కడ పరిస్థితి ఏంటి అని తెలుస్తుంది. అంటే ఏదైనా వీడియో పెడితే దాని కింద కామెంట్స్ పెడతారు, మీరు అది చేయలేదు ఇది చేయలేదు అని. సో ఒకసారి కామెంట్స్ పెట్టే ముందు ఒకసారి వచ్చి చూడండి, చూస్తే మీకు పరిస్థితి అర్థమవుతుంది. సో ఎంతవరకు లోపలికి వెళ్ళగలుగుతున్నారు, ఎంతవరకు చేస్తున్నారు అని అనేది. సో దయచేసి విమర్శించకుండా వచ్చి సహాయం చేయండి. సినిమా ఆర్టిస్టులు కానీ చాలామంది వాళ్ళ వాళ్ళ విరాళాలు సీఎం నిధికి ఇచ్చారు ఆల్రెడీ. సో మీరు కూడా ఎంతో కొంత మీకు తోచినంత హైదరాబాద్లో శ్రీ శ్రీ చైతన్య స్కూల్ నుంచి ఒక స్టూడెంట్ మూడు వేల రూపాయలు చెక్ ఇచ్చింది. సో ఇక్కడ ఏ చిన్న పిల్లల పెద్ద పిల్లల కాదు, వాళ్ళ కిట్టి బ్యాంక్లో నుంచి తీసిచ్చింది ఆ అమ్మాయి. సో దీనికి ఏం ఒక లిమిట్ లేదండి, రూపాయి ఇచ్చినా కూడా ఇక్కడ చాలా వాల్యుబుల్ ఇక్కడ. సో దయచేసి అందరూ దీనికి సహాయపడాలని కోరుతున్నాను.